కాకరకాయ రుచి కథ. అనగనగా ఒక రైతు ఉండేవాడు. ఆ రైతు ఎక్కడో ఒకసారి కాకరకాయ కూర తిన్నాడు. అతనికి ఆ కూర చాలా నచ్చింది. అప్పట్లో మరి కాకరకాయలు అంత సులువుగా దొరికేవి కావు. అందుకే ఎంతో కష్టపడి మొత్తానికి విత్తనాలు సంపాదించి వాటిని నాటి ఆ కాకరకాయ పాదుని భద్రంగా కాపాడుకుంటూ చివరికి 3 కాకరకాయలు పండించాడు. అవి ఎంతో ఇష్టంగా కోసుకొని జాగ్రత్తగా ఇంటికి తీసుకువెళ్ళాడు. ఇంట్లో అతని భార్యకి కాకరకాయలు ఇచ్చి వాటిని ఉల్లిపాయతో కూరి బ్రహ్మాండమైన కూర చేయమని అంటాడు. మర్నాడు తెల్లవారుజామునే లేచి పొలానికి వెళ్ళిపోయాడు. రోజంతా కాకరకాయ ఉల్లికారం తలుచుకొని అతని నోరు ఊరుతూనే ఉంది. ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్దామా, ఆ కూర తిందామా అని ఆరాటపడుతూనే ఉన్నాడు. ఇదిలా ఉండగా అతని పెళ్ళాం మంచి మూకడ తీసుకొని నూనె వేసి ఉల్లికారం పెట్టిన కాకరకాయలు వేయించడం మొదలుపెట్టింది. ఆ వేయించిన కాకరకాయలు నూనెలో బుసబుసలాడుతూ మంచి సువాసన వస్తున్నాయి. కూరను వండేశాక ఆ కాకరకాయలను చూస్తుంటే అతని భార్య ఉండపట్టలేకపోయింది.
రుచి ఎలా ఉందో చూడాలి కదా, ఒకటి తిని చూద్దాం
అని ఒక కాకరకాయ తినేసింది. కొంతసేపటికి ఆకలి వేస్తుంది.
నా వంతు అన్నం కూర తిందామని
రెండో కాయ కూడా తినేసింది. మొత్తానికి పనులన్నీ పూర్తి చేసుకొని ఆ రైతు కాకరకాయ కూర తలుచుకుంటూ కలలుకంటూ ఇంటికి వెళ్ళాడు. భోజనాన కూర్చున్న తర్వాత అతని పెళ్ళాం కూర వడ్డించింది.
ఇదేంటి ఒకటే ఉంది, మిగతా రెండు ఏమయ్యాయి?
అని అడిగాడు రైతు.
ఒకటి రుచి ఎలా ఉందో తిని చూశాను. రెండోది నా వాటా, అందుకే అన్నంలో కలుపుకొని తిన్నాను
అని అతని భార్య అంటుంది. రైతు కోపంతో
అలా ఎలా తినేశావు?
అని గట్టిగా అరిచాడు.
ఇలా.
అని మూడోది కూడా నోట్లో వేసుకొని తినేసింది. పాపం రైతుకి ఒక్క కాకరకాయ తినే అదృష్టం కూడా లేకపోయింది. చూశారు కదా, మన వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.